Srinagar అయితే వచ్చేసాము. శ్రీనగర్ ఎయిట్ థర్టీకి వచ్చాము ఇక్కడ శ్రీనగర్కి. అంటే ఇంకా వులార్ లేక్ తర్వాత నేను ఇంకా గోప్రో ఆన్ చేయలేదు, ఎందుకంటే సేమ్ రూటే కాబట్టి ఇంకా ఆన్ చేయటం వేస్ట్ అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా వచ్చేసాం అనమాట. ఇది శ్రీనగర్ Dal lake ఏరియా. మీరు ఇక్కడ ఇవన్నీ చూడొచ్చు. అదిగోండి అట్లా ఉంటాయి షికారా అని చెప్పేసి, ఇది దీన్ని షికారా అంటారు. ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ షికారా అంటారు. ఇప్పుడు అవన్నీ హౌస్ బోట్స్ అనమాట అక్కడ మీకు ఎదురుగా కనిపించేది. నేను ఇప్పుడు ఒక హౌస్ బోట్ బుక్ చేశాను. వాళ్ళు మనల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తారు అనమాట. ఇదిగో ఇట్లా పడవల్లో వచ్చి తీసుకొని అక్కడికి తీసుకెళ్తారు ఆ హౌస్ బోట్ల దగ్గరికి. ఆ, ఆ. ఇదే మాది జంబూ కింగ్ వచ్చేసింది. దీంట్లోనే ఎక్కేసి వెళ్ళాలి మేము ఇప్పుడు.
అసలా. పట్టుకుని నేను అది పట్టుకుని నేను ఎక్కినా తీసుకుంటా.
హౌస్ బోట్లోకి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇలా ఉంది హౌస్ బోటు. అక్కడ ఒక మాస్టర్ బెడ్ ఉంది, ఇది ఒక చి- ఇక్కడ ఒక బెడ్ ఉంది, అక్కడ ఒక బెడ్ ఉంది, అక్కడైతే వాష్రూమ్ కూడా ఉంది. హౌస్ బోట్లోనే ఇక్కడే మనకి వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇది వాష్రూము. ఇది హౌస్ బోట్లోనే డైనింగ్ ఏరియా అనమాట. ఈ హౌస్ బోట్లో మనకి డిన్నరు బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడెడ్. మొత్తం సెవెన్ థౌజండ్ తీసుకున్నారు.